మరి ఇండ్లు మీకు కట్టిస్తా అని చెప్పలేదా?
ఆయన చెప్తాడు, ఇయ్యాడు,
మీకు ఇండ్లు కట్టిస్తే ఓకేనా మరి?
చేసిన ఓకే కాదు, చేసిన 6 వాగ్దానాలే ఆయన నెరవేర్చలేడు.
ఇయ్యాడు సార్.
ఎవరు
కరెంటు బిల్లు మాఫీ చేస్తానన్నాడు, మేము మొత్తం క్లోజ్ చేసుకున్నాము.
మళ్ళీ వేసిండు,
2 నెలలు 0-0 చూపించిండు, తర్వాత మళ్ళీ నొక్కిండు,
మళ్ళీ వస్తుందా?
వస్తుంది, మళ్ళీ బిల్లు తీసుకోబోతున్నాడు కరెంట్ అయినా.
మళ్ళీ వస్తుంది 400 చిల్లర వచ్చింది. మళ్ళీ కరెంట్ అయినా బిల్లు అడుగుతున్నాడు, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు అయినాక అంటాడు, ఎంపీ ఎలక్షన్లు అయిపోతాయి, కౌన్సిలర్ ఎలక్షన్లు అంటాడు, మళ్ళీ అవి కూడా అయిపోతాయి, మళ్ళీ మేము కడతానే ఉండాలి.
అవి వస్తాయి, ఇవి పోతాయి, అన్ని పోతాయి. మళ్ళీ మేము ఊరుకున్నాక గుడిసెలు వేసుకున్నాక వచ్చి అయ్యో మీరు గుడిసెలలో ఉన్నారా అంటాడు.
ఇక మేము దేవుని అన్ని తీస్తానే ఉంటాడు ఆయన. ఏది ఏ వాగ్దానాలు చేసిండు అంటాను వాడు మాకు ఇండ్లు ఇప్పిస్తాడు.
ఏం లేదు,
మాకు అవసరం లేదు సార్, ఇవన్నీ ఏం
మరి మాకు మండుతున్నది.
మాకు అసలు
మేము చిన్న ఉన్నప్పటి నుంచి
చేస్తారో ఏమో
మేము
కష్టపడి మేము చేసుకున్న ఇండ్లు కోల్పుతామంటే మేము ఎట్లుకుంటాం ఈరోజు?
మరి పనులు జరుగుతుంటే కూడా మీరు ఏం చేస్తలేరు కదా.
మాకు తెలియదు కదా అసలు, లోపల నుంచి వెళ్ళి అండర్ గ్రౌండ్ అని మాట్లాడింది అక్క.
తెలియదు కదా. తెలిసినాకనే మేడం వెంట పడ్డాం మేము.
ఇప్పుడు మా మేడం అండర్ గ్రౌండ్ అని మాట్లాడింది, పైనుంచి వెళ్ళనంటే
పైనుండి కింద గుడిసెలు వేసుకొని ఉండమన్నారు
మేము ఉండాలి ఇక?
వాళ్ళే లోపల ఉంటారు, మంచిగా
కానీ పైనుండి వేసుకోమంటున్నాడు.
మేము
కింద బ్రిడ్జ్
ఉంటారు.
ఎక్కడ మేము ఎందుకు
కింద గుడిసెలు వేసుకోమంటారా
ఎందుకు
వేసుకుంటాము?
మరి అట్లనే వచ్చింది మరి పరిస్థితి.
వేసుకుంటాము ఇండ్లు ఓడగొట్టుకుని అలాగనే ఉన్నారు ఆడ.
ఎమ్మెల్యే
గుడిసెలు ఎందుకు వేసుకుంటాము ఇండ్లు పోయినాక?
మాకు ఇండ్లు
మరి ఎమ్మెల్యేని కలిసిర్రా?
వాని ముఖం ఉంటాయి కదా,
మేము చూడలేము ఆయన ముఖమే మాకు
అసలు ఎమ్మెల్యే తెలియదు సార్,
కలుపుకోలే ముఖమే నుంచి ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి తాండూరుకి ఎప్పుడన్నా వచ్చిందా?
చూడలేదు, చూడలేదు,
మీ పాత తండ్రి రాలే?
రానే లేడు.
అసలే రాలేడు,
వాని ముఖమే చూడలే మేము అసలు ఇంతవరకు ఎమ్మెల్యే ముఖమే చూడలే మేము,
చూడలేదు, రాలేదు.
120 రోజులలో ఒక్కరోజు రాలేదా?
అసలు రాలేడు సార్, తాండూరుకే రాలేడు.
ఒక్క రోజు కూడా రాలేడు ఆయన. మనిషి అయితే వాడిని ఇక్కడ వచ్చి మాట్లాడమనండి, మా బాధలు ఏమిదో చూడమనండి, వాడిని తెలుస్తుంది వానికి ఏమిది అనేది.
మీకు వచ్చి కూర్చుంటే ఏం సమస్యలమ్మా ఎట్లా అమ్మా అని అడగలేదా?
ఏది అడగరు సార్, ఆమెనే వచ్చి అడుగుతుంది. ఎట్లా జీతం ఉండే ఆమెనే 10 సార్లు వచ్చి అడుగుతుంది మాకు.
ఆమెకి ఇన్వాల్వ్ కావద్దు అంటారు. మా గురించి ఆమె బాధపడుతుంటే ఆమెకి ఇన్వాల్వ్ కాకుండా మీరు మధ్యలో రాకండి, వాళ్ళది వాళ్ళు ఏడుస్తారు, మీది ఏమున్నది మేము చూస్తామంటే ఆమె మా కోసం పోరాడుతున్నది.
ఇప్పుడు ఈ ఒక్క ఆమెను తప్పిస్తే మేము పని చేసుకోవచ్చు అని చూస్తారేమో.
అది ఈమెను తప్పిస్తే పని చేసుకోవచ్చని.
మీరు ఎట్లాగో తెల్లారి పనికి వెళ్ళిపోతారు.
అది
మా కూలిపేస్తారు, మేము మా పిల్లలు వచ్చి ఇంట్లో ఆ సామాన్లు తీస్తారు, మేము కింద బ్రిడ్జ్ కింద గుడిసెలు వేసుకుంటాము.
కొడంగల్లో చేన్లు ప్రాపర్టీ గిట్ట ఏమన్నా ఉన్నదేమో ఆయనది ఇస్తాడు గిట్టనేమో మరి మాకు కొడంగల్ అన్న పోతాం మరి.
అట్లా
మరి కొడంగల్ దగ్గరనే రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోవచ్చు కదా మీరు సీఎం తాటికి.
ఉంటే కదా అసలు, ఉంటే కదా అన్న,
ఇప్పుడు ఆధార్ కార్డులు కూడా ఫ్రీ చేసిండు బస్సులు.
అసలు మేమెందుకు పోతాం అక్కడ?
ఉంటే కదా అసలు ముఖం ఉంటే కదా ఆయనది పోనీకి.
అక్కడ మేమెందుకు పోతాము?
ఆధార్ కార్డులు ఎట్లా తయారున్నాము
ఇక్కడ మా గల్లీడిసి, మా కౌన్సిలర్లు ఇడిసి మేమెందుకు పోతాం అక్కడ?
ఇది ఈ సమస్య ఇల్లు కోసం అమ్మా,
ఇండ్లు పోతే ఇల్లు కోసం
మా ఇండ్ల కోసం మేము పోరాడుతున్నాము.
మాకు ఈ సమస్య ఉందని.
ఇండ్ల కోసమే సార్ మీరు అడిగేది కరెక్టే. ఆయన ప్రజల దగ్గరికి వస్తాడా, మేమే పోయి ఆయన దగ్గరికి పోయి అడుగుతామా?
అసలు నిజానికి వాళ్ళే రావాలి కానీ
మరి ఏడొచ్చిండు, వచ్చిండు
మరి అది వాస్తవం ఏడున్నది?
మరి వస్తలేరు.
ఆయన.
గెలిచిండు, ఛాన్స్ ఇవ్వమంటే ఛాన్స్ ఇచ్చిండ్రు, గెలిచిండు, రావాలి కదా ఎమ్మెల్యే రావాలి.
ఎమ్మెల్యే రావాలి చూడు సార్, ఎమ్మెల్యే వస్తేనే బాగా.
ఎంపీ ఎలక్షన్ల వరకు ఆయన వస్తే మంచిగా ఉంటుంది.
ఎమ్మెల్యే వచ్చినాకనే మాకు ఏదన్నా చేయమను.
ఆయన ముఖమే లేదు ఇంతవరకు.
మాకు ఆయన ముఖం చూస్తే గీననే ఎమ్మెల్యే మాకు అనేది తెలుస్తుంది.
ఎందుకు ఒక చిన్న చిన్న మహేందర్ రెడ్డి అని ఉన్నప్పుడు రాకుండే ఆయన ప్రతి చిన్న దానికి వస్తుండే ఆయన.
మరి ఇప్పుడు వాళ్ళు మహేందర్ రెడ్డి వాళ్ళు అటు పోయారుగా మల్కాజ్గిరి సైడా, ఆడ పోటీ చేస్తారు మల్కాజ్గిరి.
చేస్తుండ్రేమో. మేమైతే ఇప్పుడు టీఆర్ఎస్లోనే ఉన్నాం కదా, అందరం అక్కతోనే ఉన్నాం కదా.
సరే, మీరు ఏ పార్టీలోనే ఉన్నాను కానీ మీరు ఏం చెప్తారు మరి?
పార్టీ
పార్టీ గురించి అనేది ఏమి లేదు చూడన్నా, మాకు ఎమ్మెల్యే అనేది తెలియదు
ఆయన వచ్చి ఫ్లైఓవర్ వద్దు మాకు,
మాకు యాదొద్దు,
మాకు. ఇది
అండర్ గ్రౌండే కావాలి అంతే.
మా ఇల్లు మాకు కావాలి.
మా ఇంట్లో మాకు
మాకు
పెద్ద బ్రిడ్జి
ఉంటాయి.
బ్రిడ్జ్ వద్దు, యాదొద్దు,
అండర్ గ్రౌండ్ నుంచి చేస్తే ఓకేనా మరి?
అండర్ గ్రౌండ్ కింద నుంచి వెళ్ళేస్తే మాకు ఓకే, మా ఇంట్లో మాకు ఉంటాయి అంతే.
కిందికి చేసుకోండి.
పైనుంచి వెళ్ళి మేము వేస్తాము, ఫ్లైఓవర్ వేస్తాము అంటే మాకు వద్దు,
మేము అట్లా
మాకు అంతే
అవసరం లేదు.
వేస్తామంటే మాకు వద్దు.
చాలు.
ఇదే పెద్ద సిటీ కాదు, డెవలప్ అవుతుంది అంటే పెద్ద సిటీ ఇది.
ఎక్కడ ఉండాలి? ఆ? అనవసరంగా మేము ఇది ఏడ పోయి ఉండాలి, ఏడ గుడిసెలు వేసుకోవాలి.
ఆడ ఓడిపోయాక మన వాళ్ళు అంత ఆమె వస్తారు. అడవి వాళ్ళు వీడికి రారు, ఇట్లా గుడి కంట్లోకి రారు.
ఎక్కడ ఉంటాం చెప్పు ఒక నిమిషము. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఎక్కడ పట్టుకొని తిరగాలి మేము?
ఇప్పటిదాకా డాక్టర్ ముందర వాళ్ళు మేము గుడి ముగ్గురమే పడతాం. ఇప్పుడు మెల్లగా వస్తున్నారు మన వాళ్ళది కూడా చాలా తప్పు.
ఇక్కడ ఇక్కడ అడుగు, ఇక్కడ అడుగు.